Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా ఉప్పలగుప్తం మండలం సన్నవిల్లి గ్రామ సభలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఆక్వాజోన్ ఏర్పాటుపై రైతుల నుండి వినతులను, అభ్యంతరాలను స్వీకరించుటకు సన్నవిల్లి గ్రామ పంచాయతీ వద్ద గ్రామ సభను అధికారులు నిర్వహించారు.
గ్రామ సభకు ఉప్పలగుప్తం మండలం తహసీల్దార్ హాజరు కాకపోవడంపై స్థానికులు మండిపడ్డారు. పచ్చని పల్లెలో ఆక్వా చిచ్చు పెట్టొద్దని ఆందోళన నిర్వహించారు. ఎఫ్డీఓకు అభ్యంతరాలను గ్రామస్తులు తెలియజేశారు. ఆక్వా వద్దు, వరి చేలు ముద్దు, ఆక్వాను నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అంటూ గ్రామ సభ ముందు ప్లకార్డులతో సన్నవిల్లి గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. గతంలో కొందరు గ్రామస్తులు ఆక్వా జోన్లో చేర్చిన భూముల వివరాలను ఆర్టీఐ చట్టం ద్వారా అడిగి తెలుసుకున్నప్పుడు అవి అన్ని అనధికారికంగా తవ్వకాలు చేపట్టిన చెరువులే అని సమాచారం ఇచ్చిన ఎఫ్డీఓ ఆధ్వర్యంలోనే గ్రామసభ నిర్వహించారు.
వద్దు, ఆక్వా వద్దు, ఆక్వా వద్దు, ఆక్వా వద్దు, ఆక్వా నిషేధించండి, ఆక్వా నిషేధించండి, ఆక్వా నిషేధించండి.
అమ్మా, ఇప్పుడు మీకు చెప్పొచ్చేది మేము ఒకటేనమ్మా, మేము మీ బాధల్ని అభ్యర్థుల్ని మేము తీసుకోవడానికే వచ్చాము. మీరు చెప్పాల్సింది నాకు నోటితో చెప్తే నేను చెప్పినట్టు పైకి చెప్పలేనమ్మా. మీ యొక్కదే 36 హెక్టార్లు అండి.
36 హెక్టార్లకి మరి కనుమ బ్యాలెన్స్ మరి తవ్వుతుంటే అప్పటి నుంచి ఎందుకు వదిలేశారు సార్ ఎకరాలు?
ఎక్కడండి?
ఇప్పుడు మొత్తం టోటల్ ఎకరాస్ ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇక్కడ 92 ఏకర్స్ ఉంది.
మొత్తం అక్కడి నుంచి కడగేసుకునే దాకా ఎన్ని ఎకరాలు తవ్వారు?
90
90 ఎకరాలు ఉంది. తర్వాత ఎన్ని ఎకరాలకి అప్రూవల్ వచ్చింది మీకు? ఇది అక్వా జోన్లో ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఏదండి అప్పుడు జరిగింది 2018లో జరిగిన దానికి
మీటింగ్ ఏం జరగలేదండి ఇక్కడ ఏమని.
మా వాళ్ళు చెప్పిన విషయం అప్పుడు
ఫస్ట్ అసలు దీని చెరువుల విషయం అయ్యి ఉండి ఫస్ట్ టైం గ్రామ సభ జరిగింది ఏంటంటే ఇవాళ జరుగుతుంది మాకు తెలిసి, ఓకేనా? ఎందుకంటే మేము 30 BRC నుంచి ఇక్కడ ఉన్నాం. ఎప్పుడు గ్రామ సభలో జరిగినా మాకు జరిగేది ఇదే. కానీ మీ లెక్క ప్రకారం ఎన్ని ఎకరాలకు ఉంది అక్వా జోన్లో? ఎన్ని ఎకరాలు ఉంది?
70 ఏకర్స్ ఉంది.
70 ఎకరాస్ ఉందండి.
2018 గజెట్లో ఉంది.
36 అన్నారు. ఇప్పుడు
36 అన్నారు. మా లెక్క ప్రకారం అయితే 48 ఎకరాలకే ఉందంతే సార్.
36 హెక్టార్లు అండి, 36 హెక్టార్లు. హెక్టార్
మొన్న మేము హైకోర్టుకి వెళ్ళినప్పుడు దీని నుంచి ఇచ్చింది ఏంటంటే 48 ఎకరాలకే పర్మిషన్ ఉందని వచ్చింది మాకు, ఓకేనా?
పర్మిషన్ అండి,
అవును. మరి జోన్
పర్మిషన్స్ వేరు, జోన్స్ వేరండి, పర్మిషన్స్ వేరండి.
పర్మిషన్ లేకుండా జోన్ ఎలా వస్తుందండి?
ఏదండి
పర్మిషన్ లేకుండా జోన్ చేయడు కదా.
పర్మిషన్కి?
ఆక్వా జోన్ చేయాలంటే పర్మిషన్ ఉండాలి కదండి.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది హైకోర్టు పరిధిలో ఉంది సార్ ఇది కేసు, ఓకేనా?
రెండు ఎలాగ?
మాది ఉప్పలగుప్తం మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, సన్నవిల్లి గ్రామం అండి. 2016లో నిబంధనల విరుద్ధంగా ఇక్కడ 90 ఎకరాలని ఆక్వా జోన్లోకి తెచ్చారో, ఆక్వా జోన్లోకి తేకుండానే ఇక్కడ రొయ్యల సాగు చేయబడుతుంది. 2016 తర్వాత మేము 18లోకి ఇక్కడ విషపూరిత జ్వరాలు ప్రబలి, బూదులు తవ్వకుండా విష జ్వరాలు ప్రబలి, రోగనిరోధక శక్తి తగ్గి డయేరియాలు, మలేరియాలు, ఈ ప్లేట్లెట్స్ ఇవన్నీ పడిపోవడంతో ఇక్కడ విషజ్వర మనిషి కూడా ప్రాణాంతకం మీద తేవడం జరిగింది. దానితో భాగంగా యువతంతా మేము ఈ చెరువులు నిలుపుదలలో భాగంగా 2018 నుంచి గ్రామాలన్నింటినీ సంతకాలు సేకరించి నిలుపుదలలో భాగంగా సంతకాలను సేకరించడం జరిగింది. 2018 నుంచి ఈ నిలుపుదల కార్యక్రమాన్ని మొదలుపెట్టి చివరిదాకా తీసుకొచ్చి నిలుపుదల చేయడంలో మేము ప్రయత్నం సక్సెస్ అయ్యాం. ఈ 2023లో దీన్ని కోర్టుకు వెళ్ళి హైకోర్టులో స్టే ద్వారా చెరువులు నిలుపుదేయడం జరిగింది.
నా పేరు బి హేమానంద్ కుమార్, నేను మత్స్యశాఖ అభివృద్ధి అధికారి ఉప్పలగుప్తం మండలం అండి. ఇక్కడ ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆక్వా జోన్ ఈ యొక్క గ్రామ సభని సన్నవెల్లి గ్రామంలో సాయంత్రం 4 గంటకి మేము కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ కండక్ట్ చేసిన దాని ఉద్దేశంలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే 2018లో ఆక్వా జోన్ ఫస్ట్ జోన్ జరిగింది, అదేవిధంగా 2023లోనే జరిగింది. 2025కి సంబంధించి ఈరోజు మీటింగ్ జరగడం వల్ల అక్కడ గతంలో కూడా కొన్ని అభ్యంతరాలు ఇదే గ్రామంలో చెరువుల మీద పలు పలు రకాలుగా మాకు వచ్చినాయండి. కాకపోతే ఇవంతా ఎగ్జిస్టింగ్ చెరువుల్ని గతంలో 2018లో కూడా ఒక 36 హెక్టార్స్ అంటే 70 ఎకరాలు పై చిలుకునే జోన్లో ఉంది.
ఎఫ్టీఓ గారు ఏం చెప్తున్నారంటే, ఎఫ్టీఓ గారు మాకు ఇదే గతంలో ఎఫ్టీఓ గారు అనధికారిక చెరువులు ఆక్వా సాగు సాగుతుందని ఆయన ఇచ్చిన లెటరే ఉంది. ఈ రోజు మళ్ళీ ఆక్వా సాగు మళ్ళీ పర్మిషన్ ఇస్తామని ఆ ఎఫ్టీఓ గారే మాకు మళ్ళీ ఈ రోజు మళ్ళీ చెప్తున్నారండి. అదే గతంలో మాకు అనధికారిక చెరువులు సాగుతున్నాయని చెప్పింది ఆయనేనండి. ఇప్పుడు మళ్ళీ ఆక్వా జోన్ ప్రకటిస్తానని చెప్పింది కూడా ఆయనేనండి.